హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బీరకాయ కర్రీ, అలాగే బీరకాయ పొట్టు పచ్చడి చేశాను. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే ఎప్పుడు చేసినా పొట్టుతోటి పచ్చడి చేసేసి బీరకాయ ముక్కలతోటి కర్రీ చేస్తాను. అసలు విషయం ఏంటంటే కర్రీ కంటే కూడాను పచ్చడి బాగుంటుంది అనమాట. అందుకే ఇప్పుడు పొట్టు ఒక్కొక్కసారి ఏమో కొన్ని ముక్కలు కొంచెం పొట్టు వేసి చేస్తాను. ఈసారి పూర్తిగా బీరకాయ పొట్టు వేసే చేశాను. కొంచెం చింతపండు వేయడం, బీరకాయ పొట్టు కొంచెం రఫ్గా ఉంటుంది కదా, బరుసుగా అంటారు, అలా ఉండడం వల్ల చింతకాయ పచ్చడిలాగా అనిపించింది. అవునా? కొంచెం రఫ్గా ఉంది నైటు, చింతకాయ పచ్చడిలాగా అనిపించింది, పచ్చి చింతకాయ పచ్చడిలాగా పుల్లగా బరుసుగా ఉంది కదా, రఫ్గా. టేస్ట్ అయితే బాగా నచ్చిందనమాట. మా అత్తయ్యకి అసలు బీరకాయ అంటేనే ఎక్కదంట, మా మామయ్యకేమో బీరకాయ అంటే బాగా ఇష్టము. అందుకే వీళ్ళిద్దరికి ఒకే కర్రీతోటి రెండు రెసిపీస్ చేశాను. నిజంగా చాలా బాగా నచ్చింది. మా దీవెనమ్మకు కూడా కర్రీ వేసుకోలేదు, బీరకాయ పొట్టే వేసుకుంది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే చాలా సింపుల్గానే ఉంటుంది, చూసేద్దాము. ముందు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. కారం అసలు ఎక్కువగా తినరనమాట అత్తయ్య వాళ్ళు. అందులోని ఇవి కారం లేని మిరపకాయలు, తాలింపుకి వాటికి వాడేవన్నమాట. అవే చట్నీ కోసం చేశాను. యాక్చువల్గా అయితే నేనైతే ఇవి తాలింపుకి ఎన్ని వేసుకుంటాను, పచ్చడి మొత్తాన్ని కలిపి ఇన్ని కాయలు వేశాను నేను. దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని నూనెలో బాగా ఫ్రై చేసుకొని ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఓపుకుంటే కనుక మీరు రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. నేనైతే మిక్సీకే వేస్తున్నాను. ఇలా వేయించుకున్న ఎండుమిర్చి జీలకర్ర మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత దీంట్లోనే మనం నీట్గా పొట్టు తీసి కడిగి పెట్టుకున్న బీరకాయ పొట్టు కావాలంటే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా అలాగే వేసాను. స్టవ్ సిమ్లో ఉంచేసి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకొని దాన్ని కూడా నీట్గా క్లీన్ చేసి పొట్టుతో పాటే పెట్టేసి మూత పెట్టేశాను. ఇదేమో కర్రీ అనమాట. ఆనియన్స్ పోపు గింజలు వేసేసి బీరకాయ ముక్కలు వేసాను. కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసేసాను. బీరకాయ దోసకాయ వంకాయ కర్రీలో కొంచెం ఆయిల్ తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఉడికిన తర్వాత నూనె నూనెగా అయిపోతుంది మనం ఎంత కొంచెం వేసినా. అందుకే నేను ఒకటే స్పూన్ వేసాను పచ్చడిలో కానీ బీరకాయ కర్రీలో కానీ సరిపోయింది. అంటే మన కర్రీకి రెగ్యులర్గా చేసినట్టు అన్ని కూరలకి వేసినట్టు వేసామంటే దీంట్లో అంత ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, చప్పగా అయిపోతాయి కర్రీస్. కాబట్టి దోసకాయ మెయిన్గా బీరకాయకి కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఇప్పుడే. కొంచెం ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయచ్చు. సాల్ట్ వేస్తే దాంట్లో ఎక్స్ట్రా వాటర్ మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనకి ఆయిల్లోనే ఉడకాల్సిన అంటే మగ్గాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేస్తే వాటర్ వస్తుంది కదా, దాంతోపాటు ముక్కలు అయితే మగ్గిపోతాయి. ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెడితే ఆవిరికి మెత్తగా అయిపోతాయి పీసెస్. ఇంకా ఫైనల్గా కారం యాడ్ చేసుకొని టీ గ్లాస్ సగానికి పాలు అయితే పోసేసాను. కాచి చల్లార్చిన పాలు కర్రీలో అయితే వేసేసుకొని మూత పెట్టేసాను అనమాట. మీకు కావాలనుకుంటే పచ్చికారం కూడా వేసుకోవచ్చు, నేను ఓన్లీ కారం వేసాను. బీరకాయ పచ్చడికేమో ఇలా మొత్తం అంతా వేగిపోయింది. చింతపండు అడుగును వేసాం కదా, ఇట్లా అయిపోయింది అనమాట. నెక్స్ట్ ఇంకా ఉల్టా తీసేసుకొని ఆ పొట్టు పైన మళ్ళీ ఒకసారి ఉల్టా వేసి మూత పెట్టేసుకుంటే రెండో వైపు కూడా మగ్గుతుంది. లైట్గా ఒక స్పూన్ కారం యాడ్ చేసుకున్నాము. ఇది కలిపిన తర్వాత ఒక నిమిషం తర్వాత పాలు యాడ్ చేసుకొని ఇంకా ఉప్పు కారం సరిపోయిందా లేదా టేస్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పాలు వేసుకొని మూత పెట్టేయాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి కూడా తర్వాత నేను అది చల్లారిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు, చింతపండు, బీరకాయ పొట్టు వేసేసి మిక్సీ చేసేసాను. ఆ తర్వాత తాలింపు పెట్టాను. మీకు అదంతా చూపించలేదు, డైరెక్ట్గా తాలింపు పెట్టేది చూపించేసాను అనమాట. ఇంకా ప్రాసెస్ అయితే అంతే ఉంటుంది పచ్చడికి. ఇక్కడ కర్రీలో పాలు వేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పచ్చడి కూడా కొంచెం పొట్టు చల్లారేంత వరకు కొంచెం పక్కన పెట్టేశాను, మూత తీసేసి. అదే ప్యాన్లో తాలింపు కూడా వేసేసాను అనమాట. మీకు మిక్సీ చేసి చూపించలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. పోపు వేసేటప్పుడు మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మెంతులు, శనగపప్పు, మినప్పప్పు వేసేసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసి తాలింపు అయితే పెట్టుకోవాలి. మీకు నచ్చితే ఇంగు కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చితే ఇంగు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్ వెల్లుల్లిపాయ అయితే ఒక్కొక్కటి దంచి వేస్తున్నాను అనమాట. అంటే రోట్లో కాదు, నేను అక్కడ స్పూన్ తీసుకొని నలిపి వేస్తున్నాను. లేదంటే డైరెక్ట్గా వేసామంటే పేలి మీద పడిపోద్ది కాబట్టి కొంచెం దంచుకోవాలి. ఫైనల్గా కరివేపాకు వేసుకొని తాలింపు అయితే పెట్టుకోవాలి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది చట్నీ. పోపు ఎక్కువగా ఉంటే కనుక మనకి క్రిస్పీగా ఉంటుంది అనమాట పచ్చడి. అయిపోయింది. లైట్గా పసుపు యాడ్ చేసుకున్నాం. పసుపు ఆప్షనల్ మాత్రమే, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు కలర్ ఉండడానికి, లేకపోయినా బాగానే ఉంటుంది. నేను కొంచెం వేసాను, ఒక చిటికడైతే వేసేసాను. ఇప్పుడు మిక్సీ చేసుకున్న పచ్చడి కూడా దీంట్లో వేసుకోవాలి. ఇది మరీ పేస్ట్ లాగా పట్టలేదు అనమాట. మనకి చింతపండు కనుక మీరు నీళ్ళలో నానబెట్టుకున్న వాటర్ ఉంటే అది వేసుకోవచ్చు. నేను కొంచెం మామూలు వాటర్ వేసి గ్రైండ్ చేశాను. మరీ పేస్ట్ లాగా చేయొద్దు, కొంచెం బరకగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం తాలింపులో వేసేసుకోవాలి పచ్చడి, అప్పుడు పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఒక్క నిమిషం అలా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా ఆ హీట్కి ఇంకొంచెం స్మెల్ అది లేకుండా ఉంటుంది. దీంట్లో కూడా ఉప్పు సరిపోయిందా లేదా అనేసి చెక్ చేసుకోండి. నేను పచ్చడిలోనే మిక్సీ చేసేటప్పుడే వేసాను, కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆపుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉంచామంటే ఇంకా సెట్ అయిపోద్ది అనమాట. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. బీరకాయతో చేస్తారా బీరకాయ పొట్టుతో చేస్తారా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇదనమాట సింపుల్ రెసిపీ. దీంట్లో మనకి ఇంకా టేస్ట్ రావాలంటే పచ్చి ఉల్లిపాయలు కట్ చేసుకొని పచ్చళ్ళు వేసుకోవాలి. టమాటో అయినా గోంగూర అయినా ఇలాంటి పచ్చళ్ళు ఏదైనా, రోటి పచ్చడి అయినా మిక్సీలో చేసినవైనా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉల్లిపాయల వల్ల మనకి ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. చట్నీ అయిపోయింది, కర్రీ అయిపోయింది. Thank you so much. Please subscribe my channel. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. బీరకాయ కూడా అయిపోయింది. Thank you, thank you so much.